పుట్టాక ఎలాగో జీవితం సాగిస్తాం, అయిపోతుంది, ఎలాగైనా సరే సాగిస్తాం. కానీ ఏం సాధించావు, ఏం చేసావు అనే ప్రశ్నలకు సమాధానం ఉండలే జీవితంలో. ఏం సాధించామంటే డబ్బులు ఎక్కువ సంపాదించి, ఆస్తి ఎక్కువ సంపాదించి అనేది కాదు. 10 మంది మన గురించి మంచిగా మాట్లాడుకోవాలి, 10 మంది మనల్ని తలుచుకోవాలి, మనం చనిపోతే 10 మంది బాధపడాలి. అది జీవితం. అలా ఉండాలి జీవితం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇల్లు ఇరుగ్గా ఉన్న మనసు పెద్దదిగా ఉండాలి. గుంటె గుప్పడంత ఉన్న ప్రేమ కొండంత ఉండాలి. ధనంలో పేదవాడైనా గుణంలో శ్రీమంతుల్లా ఉండాలి. అలా ఉండాలి జీవితం. అలా ఉంటే జీవితానికి అర్థం ఉంటుంది. నువ్వు చనిపోయినా కూడా నలుగురు నీ గురించి మంచిగా మాట్లాడుకుంటారు, 10 మంది మాట్లాడుకుంటారు, 10 మంది 10 మందితో చెప్తారు పలానోడని. అది సాధించడం అంటే జీవితం. అలా ఉండాలి సాధించడం అంటే జీవితం.